చంద్రుడు పూర్ణుడై ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ నక్షత్రం పేరు ఈ మాసానికి వస్తుంది. కృత్తికా నక్షత్రంలో చంద్రుడు పూర్ణుడై సంచరించుట వలన ఈ మాసానికి కార్తీక మాసం అని పేరు. హిందువులకు ఈ నెల శివుడు, విష్ణువు ఇద్దరి పూజ కొరకు చాలా పవిత్రమైనది. ఈ కార్తీక మాసము స్నానములకు, దానములకు, వివిధ వ్రతములకు శుభప్రదమైనది. న కార్తీక సమో మాసో న కృతేన సమం యుగం న వేద సదృశం శాస్త్రం న తీర్థం గంగయా సమం. అంటే కార్తీక మాసానికి సమానమైన మాసము లేదు, సత్యయుగంతో సమానమైన యుగము లేదు, వేదములతో సమానమైన శాస్త్రమేదీ లేదు, గంగానది వంటి ఏ ఇతర నది లేదు అని అర్థం. కార్తీక మాసంలోని ముఖ్యమైన రోజులు, పండుగలు ఈ విధంగా ఉన్నాయి. ఈ మాసంలో విష్ణువు దామోదర నామంతో పిలువబడతాడు. కార్తీక దామోదర ప్రీత్యర్థం అని ఈ మాసాన వ్రతదీక్ష ఆచరించాలి. తులసి చెంత హరిపూజ పుణ్యప్రదం. కార్తీక పురాణం రోజుకొక అధ్యాయం పారాయణం చేయడం శుభకరం. ఈ మాసంలో గృహిణులు, యువతులు వేకువనే స్నానం చేసి తులసి కోట ముందు దీపారాధన చేసి గౌరీదేవిని పూజిస్తే ఈశ్వరానుగ్రహంతో సౌభాగ్యాన్ని, సకల శుభాలను పొందుతారు. మాసమంతా స్నాన విధిని పాటించలేని వారు పుణ్యతిథులలోనైనా స్నానం ఆచరించాలి. కార్తీక మాసం మొదటి రోజు నుండే ఆకాశదీపం ప్రారంభం అవుతుంది. ఉభయ సంధ్యలలో గృహమందు, పూజామందిరంలోను, తులసి సన్నిధిలోను, ఆలయంలోను దీపారాధన ఇహపర సౌఖ్యాలను కలుగజేస్తుంది. ఈ మాసం దీపారాధనకి ప్రాశస్త్యం. దీపదానమందు ఆవు నెయ్యి ఉత్తమం, మంచి నూనె మధ్యమము, మిగిలిన నూనెలు అధమము. ఈ కార్తీక మాసంలో ముఖ్యమైనవి స్నానం, దీపం, దానం. ఈ కార్తీక మాసంలో తినకూడని వస్తువులు ఉల్లి, వెల్లుల్లి, మాంసాహారం. కార్తీక ప్రాతస్నానం. సూర్యోదయానికి పూర్వమే అంటే వేకువజామునే నిద్రలేచి కాలకృత్యములను తీర్చుకుని ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని తలస్నానం చేయాలి. నదీ స్నానం పుణ్యప్రదం. ఈ బ్రహ్మ ముహూర్తంలో అన్ని జలాలలోనూ గంగ ప్రవేశిస్తుంది. కాబట్టి మనం ఎక్కడైనా స్నానం చేయవచ్చు, ఇంటిలోనైనా స్నానం చేయవచ్చు. కార్తీక ప్రాతస్నానం చేసేటప్పుడు చెప్పవలసిన శ్లోకం: సర్వపాపహరం పుణ్యం వ్రతం కార్తీక సంభవం నిర్విఘ్నం కురు మే దేవా దామోదర నమోస్తుతే. అంటే దీని అర్థం ఏమిటంటే, ఓ దామోదర, కార్తీక మాసంలో చేసే ఈ వ్రతం సర్వపాపాలను హరించి పుణ్యాన్ని ఇచ్చేది. దీనిని నాకు నిర్విఘ్నంగా పూర్తి చేసేలా అనుగ్రహించు, నీకు నమస్కారం అని అర్థం. తరువాత సంకల్పం చేసుకోవాలి. సంకల్పం: దేశకాలౌ సంకీర్త్య గంగావాలుకాభి సప్తర్షిమండల పర్యంతం కృతవారాసే పౌండరీకాశ్వమేధాది సమస్తక్రతుఫలావ్యాప్త్యర్థం ఇహ జన్మని జన్మాంతరే చ బాల్యకౌమార యవ్వన వార్ధకేషు జాగ్రత్ స్వప్న సుషుప్త్యవస్థాసు జ్ఞానతో జ్ఞానతశ్చ కామతో కామతః స్వతః ప్రేరణయా సంభావితానాం సర్వేషాం పాపానామపనోదనార్థం ధర్మార్థకామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం క్షేమస్థైర్య విజయ ఆయురారోగ్య ఐశ్వర్యాదీనాం ఉత్తరోత్థాభివృద్ధ్యర్థం శివకేశవానుగ్రహ సిద్ధ్యర్థం వర్షే వర్షే ప్రయుక్త కార్తీకమాసే శుభవాసరే ఏ వారమో ఆ వారం చెప్పుకోవాలి. యుక్తాయాం శుభతిథౌ ఏ తిథో ఆ తిథి చెప్పుకోవాలి. శ్రీ మీ గోత్రం మీ పేరు చెప్పుకుని గోత్రాభిజాత నామధేయోహ పవిత్ర కార్తీక స్నానం కరిష్యే
అని స్నానం చేయాలి. శ్లోకం అంతా మేము చదవలేము అనుకుంటే వారము, తిథి, మీ పేరు, మీ గోత్రము చెప్పుకుని సంకల్పం చేసుకుని ఆ నీళ్లతో స్నానం చేయాలి. సంకల్పం తరువాత ఈ మంత్రం చదవాలి. తులారాశింగతే సూర్యే గంగా త్రైలోక్య పావని సర్వత్ర ద్రవరూపేణ సా సంపూర్ణ భవేత్తదా. తరువాత ఉతికి ఆరేసిన పొడి బట్టలు ధరించి పూజకు సంబంధించిన వస్తువులను సర్దుకోవాలి. ముఖ్యంగా కావలసిన వస్తువులు చలిమిడి, వడపప్పు, అరటి డొప్పలు, ఆవు నెయ్యి దీపాలు, నువ్వుల నూనె దీపాలు, పువ్వులు, పండ్లు, తమలపాకులు, వక్కలు, పసుపు, కుంకుమ, అక్షతలు, పంచామృతాలు, వస్త్రం, యజ్ఞోపవీతాలు, అగరబత్తి, హారతి కర్పూరం మొదలైనవి. మనం ఏ పూజ ప్రారంభించినా ముందు గణపతిని పూజ చేయాలి. గణపతిని పసుపు గణపతిగా ఆరాధించాలి. ఒక తమలపాకు మీద ఒక పసుపు ముద్దను గోపురంలా చేసి దానికి కుంకుమ పెట్టి స్థాపన చేయాలి. గణపతి పూజా విధానం మన నిత్య పూజా విధానం వీడియోలో వివరంగా ఉంది. నేను లింక్ను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, కావలసిన వాళ్ళు చెక్ చేయండి. తరువాత దామోదరునికి పూజ చేయాలి. ముందుగా కార్తీక దీపం వెలిగించేటప్పుడు ఈ శ్లోకం చెప్పాలి. కీటా పతంగా మశకాశ్చ వృక్షా జలే స్థలే యే నివసంతి జీవాః దృష్ట్వా ప్రదీపం న చ జన్మభాగినా భవంతి త్వం స్వపచాపి విప్రాః.
మిగిలిన పూజా విధానం అంతా మన నిత్య పూజా విధానం వీడియోలో వివరంగా ఉంది. లింక్ని డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, కావలసిన వాళ్ళు చెక్ చేయండి. కార్తీక దామోదర నామావళి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణ్యే నమః. తరువాత కార్తీకోక్త లఘు షోడశోపచార పూజా విధానం. ఈ షోడశోపచార ఉపచారాలన్నింటికీ ఏమేమి చేయాలో మన నిత్య పూజా విధానంలో వివరంగా చెప్పబడింది. ఓం శంకరాయ నమః ఆవాహనం సమర్పయామి. ఓం వృషధ్వజాయ నమః ధ్యానం సమర్పయామి. ఓం గౌరీప్రియాయ నమః పాద్యం సమర్పయామి. ఓం లోకేశ్వరాయ నమః అర్ఘ్యం సమర్పయామి. ఓం రుద్రాయ నమః ఆచమనీయం సమర్పయామి. ఓం గంగాధరాయ నమః స్నానం సమర్పయామి. ఓం ఆశాంబరాయ నమః వస్త్రం సమర్పయామి. ఓం జగన్నాథాయ నమః ఉపవీతం సమర్పయామి. ఓం కపాలధారిణే నమః శ్రీగంధం సమర్పయామి. ఓం ఈశ్వరాయ నమః అక్షతాన్ సమర్పయామి. ఓం పూర్ణగుణాత్మనే నమః పుష్పం సమర్పయామి. ఓం తేజోరూపాయ నమః దీపం సమర్పయామి. ఓం లోకరక్షకాయ నమః నైవేద్యం సమర్పయామి. ఓం లోకసాక్షిణే నమః తాంబూలం సమర్పయామి. ఓం భవాయ నమః ప్రదక్షిణం సమర్పయామి. ఓం కపాలినే నమః నమస్కారం సమర్పయామి అని పూజ చేసిన తరువాత అరటి డప్పులో ఆవునేతి దీపం వెలిగించి దానికి పసుపు కుంకుమ పెట్టి చలిమిడి వడపప్పు నైవేద్యంగా పెట్టి నీటిలో వదలాలి. ఇంటిలో అయితే ఒక పళ్ళెంలో నీళ్లు పోసుకుని ఆ నీటిలో వదలాలి. నీటిలో వదిలేటప్పుడు కార్తీక దామోదర ప్రాతకాల దీపం సమర్పయామి అంటూ నీటిలో వదలాలి. తరువాత ఆకాశంలో కృత్తికా నక్షత్రం వైపు చూస్తూ అక్షింతలు వేస్తూ కృత్తికా నక్షత్ర దర్శనం చేసుకుని నమస్కారం చేసుకోవాలి. తరువాత దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుని దీపాలు వెలిగించి ఇంటికి తిరిగి వచ్చి కార్తీక పురాణం చదువుకోవాలి. ఈ విధంగా నెల రోజులు చేయాలి. నెల రోజులు చేయలేని వారు పుణ్యతిథులలోనైనా చేసి ఆ శివకేశవుల అనుగ్రహం పొందగలరు.